Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఈరోజు అయితే bhelpuri చేసుకుందాం రండి. చేసుకోవడం కాదు, మా పిల్లలు చేస్తారంట. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్ అడుగుతూనే ఉంటారు. అందుకనేసి నేను ఇంకా వాళ్ళకి కొంచెం కొంచెంగా అదే పనులు నేర్పిస్తూ ఉన్నా. నేను సందులో, మా సందు ఉంటుంది, సందులో ఉన్నా. సందులో నుంచి వీడియో తీసిన చూడండి. తర్వాత ఇంట్లోకి వచ్చిన, ఇక్కడైతే అన్నీ తీసి పెట్టినా వాళ్ళే కట్ చేస్తారంట. ఎట్లా చేస్తారో చూద్దాం. ఇవన్నీ కావాలన్నమాట దానికి సంబంధించి. చూడండి పిల్లలు ఎట్లా చేసిల్లో. ఏం చేస్తారు?
bhelpuri.
చేయండి, వస్తున్నా మరి నేను.
అయితే వచ్చినాక.
చేయండి చేయండి. కట్ చేసి అన్న కట్ చేయాలి అన్నీ కూడా. కట్ చేయి. సారీ, ఎట్లా కట్ చేస్తావో చూస్తాయి ఇక ఇప్పుడు.
నా సగం నేను కట్ చేసుకుంటాను, డౌట్ఫుల్. నా సగం ఇచ్చే, నా సగం.
నా సగం నా సగం అంటే ఏందిరా? కట్ చేద్దు ఆగు. అక్కడ కట్ చేయని. ఇది ఉండద్దు, ఇది తీసేయాలి. ఇది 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 ఇది.
ఇంకొక చాకుందా?
మీరు చేసేసరికి ఆకలి కూడా చల్లారేటట్టున్నది.
నేను ఇంకొక చాకు.
చెయ్యి జాగ్రత్త మరి, ఫింగర్స్ సన్నగా. చాపర్ ఉంది కదా, చాపర్లో వేసుకోవచ్చు కదా.
నేను ప్లేట్లో కట్ చేసుకున్నాను.
ఓహో,
కళ్ళం కుల్లమైంది.
మంచిగా కట్ చేయి, సన్నగా, మంచిగా నీట్గా.
మిక్సర్.
గంత పెద్దగా కాదు, చిన్నగా కట్ చేసుకుంటారు. ఇవి కింద పడేసినావు, ఏది అక్కడికి వచ్చేదో ఏది అక్కడికి రాందో అంటే ఈ కాలం ఆనియన్సే అట్లున్నాయట. బాబా బాబా, నేర్చుకుంటాను రా, నేర్చుకుంటాను. ఈ కాలం ఆనియన్స్ అట్లున్నాయట. ఎంత బాగుందో వినడానికి. ఈ కాలం పిల్లలు కూడా అట్లనే ఉన్నారు. బట్ ఇక జాలే, పచ్చిమిర్చి కట్ చేయి. ఆ carrot ఉంది, ఇంకా టమాటో ఉంది.
ఇదే ఇంత టైం చేసుకున్నావు, నేనేం కట్ చేయాలి?
<laughs> వాడి బాధ వాడిది, వాడెప్పుడు కట్ చేయాలా అని.
నాకు ఎప్పుడు అవ్వాలి, నేను ఎప్పుడు తినాలి? వేరే చాకున్నా అమ్మ.
చేస్తాడు కదా, చేయని, ఇక అయిపోయింది కదా.
అన్ని ఏమంటారు,
చూరా చూరా చేస్తాను మొత్తం. ఇక చాలేరా, చాలే, చాలు చాలు. ప్లేట్లోకి తీసుకో ఇక అవి.
టమాటాలు చూర చేసినా ఏం కాదు, ఎందుకంటే
టమాటోస్ కాదు, ఉల్లిపాయ.
ఉల్లిపాయలు కాదు, టమాటాలు.
ఇంకా చాలు, టమాటో తీసుకో, అదొక ప్లేట్లోకి తీసుకో.
కట్ చేయి.
దాన్ని ఆఫ్ చేయి.
ఇట్లనా?
ఇప్పుడు నేను ఉల్లిపాయ ఎట్లా తీసినా అవి అది ఇవి ఇవి ఎట్లా తీయాలని చెప్పినా అట్లా కట్ చేయి. అట్లా అవి తీసి ఇవి మళ్ళీ అవి కలుస్తాయి కదా. ఇంత స్లోలీ అయితే ఎట్లా? ఫాస్ట్గా చేస్తే మాకు ఆకలంతా అయిపోయినాక చేస్తే ఎట్లా?
స్టార్ట్.
అట్లా కాదు, అటు నుంచి చేయాలి
గలగల అవుతుంది మా కడుపులో. ఇట్లనా? అప్పటి వరకు నేను పెట్టట్టుంది.
ఫాస్ట్గా.
అయ్యో.
అవి కూడా సన్నగా, సన్నగా అట్లా. 2 3 ఒకసారి 4 ఒకసారి కూడా పెట్టి కట్ చేసుకోవచ్చు.
నేను కట్ చేసుకో.
సమానంగా తీసుకోవాలి. రెండు పచ్చిమిర్చి సమానంగా ఉన్నాయి చూసుకొని, లెంత్ చూసుకొని ఒకటేసారి కట్ ఫటాఫటా కట్ చేసుకోవాలి. అట్లయితే చాలా టైం అయిపోతుంది. మనం 8 నిమిషాలు 5 నిమిషాలు పెట్టే వీడియో 20 నిమిషాలు కూడా అవుతుంది రా. నువ్వు అట్లా కట్ చేస్తున్నావు ఫాస్ట్గా.
లాస్ట్ పట్టుకో, ఇట్లా కట్ చేయాలి.
ఓకే,
అరే కింద పెడుతుంది అంత.
carrot తురమచ్చు కూడా, కాకపోతే కట్ చేయి. ఎట్లా కట్ చేస్తావో చూస్తా ఇప్పుడు. సన్నగా రావాలి అది కూడా. carrot లో ఫెయిల్ అయిపోయినావు నువ్వు. అంత పెద్దగా వస్తాయా పీసెస్? చిన్న చిన్నగా రావాలి.
నాకు నువ్వు carrot కట్ చేయమ్మా.
చోటు ఇప్పుడు చోటు పని అంట.
రివర్స్ కట్ చేస్తానారు అది.
ఇంకా అయినట్టే ఇయ్యాల bhelpuri.
అరే అమ్మ అమ్మ చేయనిరా నీది.
చెప్పవా ఫస్ట్ bhelpuri అది? వీటిని ఏమంటారో చెప్పండి. మేమైతే ఏకుడు పేలాలు అని అంటాం. ఒక్కో ఏరియాలో ఒక్కోలాగా పిలుస్తారు కదా. ఆ ఏకుడు పేలాలు వేసుకొని ఆనియన్స్, టమాటో, carrot, చాట్ మసాలా, ఉప్పు, కారం, కొంచెం కొత్తిమీర, నిమ్మకాయ ఇవన్నీ కలుపుకొని తింటే మస్తున్నది నిజంగా. మిక్చర్ కూడా వేసినాము. ఇప్పుడే
వేయాలో చెప్పు.
ఏయ్ మొత్తమే అన్నీ గంటది.
ఎంత చేయాలో చెప్పు.
ఇక్కడ పెద్దోడు మన ఇదేంటి చాట్ మసాలా మర్చిపోయిండు, వేస్తున్నాడు మళ్ళీ. కిచెన్ అయితే ఇదంతా చేసినాక గందరగోళం చేసేసిళ్ళు. నిజంగా చాలా బాగుండే అసలు. నేనేమో అనుకున్నా ఎట్లా వస్తుందేమో అని భయపడ్డా, కానీ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. కొంచెం కారం ఎక్కువైంది, ఇంకా పిల్లలకి తెలియదు కదా. ఇంకా వాళ్ళు ఇది తినేసి కొద్దిసేపు ఆడుకొని వచ్చేసరికి నేను carrot జ్యూస్ చేస్తుంటాను అనమాట. డైలీ ప్రతిరోజు మాత్రం కంపల్సరీ. అంతకుముందు అయితే మార్నింగ్ ఈవినింగ్ ఇచ్చేదాన్ని, చిన్న గ్లాస్ లాగా ఫస్ట్ అలవాటు చేయాలి పిల్లలకి. ఇప్పుడైతే ఇంకా రోజు ఈవినింగ్ అట్లా ఇస్తూ ఉంటా. ఎందుకో ఆ రోజు beetroot ఇట్లా కొంచెం పింకిష్ కలర్ కొంచెం తక్కువగా ఉండే. ఎట్లా అంటే మన ఇదేమంటారు జ్యూస్, మన Grapes, black grapes juice లాగా వచ్చిందనమాట. అసలు మన beetroot ఒక్కటేస్తే ఫుల్ కలర్ వస్తుంది కదా, అట్లా కాకుండా కొంచెమే కలర్ వచ్చిండే. కొన్ని కొన్ని బీట్రూట్స్ అప్పుడప్పుడు ఇట్లా ఉంటాయి కదా. నేనైతే ఇంకా రోజు తాగుతూ ఉంటా దీన్ని అయితే కంపల్సరీ అనమాట. ఎవరైనా పిల్లలకి ఇది తాగరు కదా, కొంచెం బ్రౌన్ షుగర్ వేసి ఇవ్వండి. చిన్న గ్లాస్తో అలవాటు చేయండి, మంచిగా తాగుతారు, ఏం కాదు. ఇంకా చిన్నపిల్లలు అంటే carrot ఇవ్వండి చేతికి, వాళ్ళు నములుతూ ఉంటే కూడా అదొక అట్లా. నేనైతే చిన్నప్పుడు వాళ్ళకి అట్లనే ఇచ్చేదాన్ని carrot. ఇదిగోండి ఇట్లా చేసి ఇచ్చేసిన ఇంకా పిల్లలకి. ఇంకా నేను డీమార్ట్ నుండి అయితే సామాన్ తెచ్చిన. ఈ మొన్న వెళ్ళుంటిని. ఫస్ట్ వీక్ అస్సలు వెళ్ళకూడదు, ఫస్ట్ వీక్ అందులోనూ సండే, ఇంకా చూడాలి రష్. నేను షార్ట్ వీడియో పెడతా చూడండి, అక్కడైతే షూట్ చేయలేదు నేను. ఇవన్నీ తేవడం ఒక ఎత్తు అయితే సర్దుకోవడం ఇంకో ఎత్తు. మా వారు లయన్ డేట్స్ తెచ్చిండు ప్రతిసారి, నేను అమెజాన్లో ఆర్డర్ చేస్తాను అని చెప్పిన కదా, అవి తీసుకున్నాను. అవి తీసుకుంటా యాక్చువల్గా అయితే, అది మెజల్ డేట్స్. ఇంకా నేను ఇవి ఎందుకు తెచ్చినావు అనేసి నేను ఇవన్నీ అడుగుతున్నాను అనమాట. ఇగో ఇట్లా స్నాక్స్కే ఎక్కువ అవుతూ ఉంటాయి మాకు, సామాన్ తక్కువే కానీ అదే పప్పులు గిన్నె అన్నీ అమ్మే పంపిస్తుంది కదా, సబ్బులు ఇవన్నీ తీసుకుంటా కానీ స్నాక్స్కి పిల్లలకి ఎక్కువ అవుతుంటాయి అనమాట. ఇంకా నేను ఇవన్నీ జీడిపప్పు ఇవన్నీ కూడా అయిపోయి ఉండే, కొన్ని సర్దేసిన ఆల్రెడీ, కొన్ని ఇంకా ఇవన్నీ సర్దాలి. కొన్ని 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 రోజు కొన్ని సర్దుకుంటుంటా అనమాట. ఒకేసారి ఇంకా ఏదో ఇంట్లో పనులు అవుతూ ఉంటాయి, ఇంకా ఇవన్నీ సర్దాలి. ఇంకా చాలా ఉన్నాయి సర్దేటి. ఇవన్నీ బాక్సులలో పోసుకొని స్నాక్స్ అన్నీ ఒక బ్యాగ్లో పెట్టేస్తా, ఇంకా పిల్లలు ఇష్టం ఉన్నప్పుడు తింటూ ఉంటారు. ఇంకా డైలీ స్నాక్స్ ఫ్రూట్స్ అయినా మా అని అంటూ ఉంటారు అనమాట మా పిల్లలు. అట్లా ఇంకా అట్లాంటప్పుడు ఇవి అప్పుడప్పుడు మధ్యలో పెడుతూ ఉంటాను అనమాట. అదిగో జొన్నలు తెచ్చిన, ఇంకా అవన్నీ సర్దేసుకోవాలి. మా పిల్లలు స్నాక్స్లో ఒకటి చివర్లో చూపిస్తా, మిల్కీ మస్టర్ సంథింగ్ ఏదో, అది బాగా తింటారు. అవి రెండు ఫ్లేవర్స్లో తెస్తారు ఎప్పుడు మా వారు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.